అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకరావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ ఏపీ రాజకీయాల్లో మాత్రమే చక్రం తిప్పుతున్నాడు అని అనుకున్నారు. కానీ రీసెంట్ గా sanatana dharmam గురించి మాట్లాడిన నేపథ్యంలో ఇటు తమిళనాడు రాజకీయాల్లో కూడా అడుగు పెడుతున్నాడు, అలానే తమిళనాడు రాజకీయాలను కూడా టచ్ చేస్తున్నాడు అని చెప్పి వార్తలు వినపడుతున్నాయి. అసలు sanatana dharmam గురించి పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలి? అలానే తమిళనాడు ఆ రాష్ట్రం ఆ ప్రభుత్వం స్పందించిన తీరుని ఎలా చూడాలి?
మొన్న మాట్లాడింది పవన్ కళ్యాణ్ గారు దీక్ష విరమణ రోజు సనాతన ధర్మాన్ని ఆయన రేపు ఆచరించబోయే దాని గురించి, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, న్యాయస్థానాలు కావచ్చు, ఏ విధంగా ఉండాలని చెప్పని సుదీర్ఘంగా మాట్లాడాడు. ఆ మాట్లాడిన సందర్భంగా తమిళనాడు సంబంధించి ఉదయనిధి స్టాలిన్ గారు గతంలో చేసిన వ్యాఖ్యలను దృష్టిలో పెట్టుకొని ఆయన ప్రసంగించారు. దాన్ని ఆయన హెచ్చరిక కూడా చేశారు. ఆ సందర్భంగా ఉదయనిధి స్టాలిన్ గారు వేచి చూడండి, తొందర ఏముందని చెప్పి మాట్లాడటం కూడా జరిగింది. సహజంగానే ఆ ప్రా తమిళనాడు రాజకీయ నాయకులు కొంతమంది దీని మీద మాట్లాడుతున్నారు. అలాగే ఆయన మీద అభియోగం మోపి ఆయన మీద అభియోగం మోపారు. దానికి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఇవ్వటం కూడా జరిగింది. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఏమవుతుందంటే అసలు సమస్య ఏంటి, ఎందుకు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, దీనివల్ల ఏంటి ఉపయోగం అని చూసుకుంటా ఉంటే రాజకీయ ప్రయోజనాలు తప్ప దేశ ప్రయోజనాలు ఏమీ కనపట్లేదు దీంట్లో. ఇది మాత్రం వాస్తవం. అది ఇప్పుడు ఆయన ఇక్కడ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన. అలాగే మనస్తాపం చెంది మాట్లాడారు, దీక్ష చేశాడు, పరిహారం కోసం ప్రయత్నం చేశాడు. ఇప్పుడు మన సమస్యని మనం వరకు తీసుకుంటా ఉంటే దేశ సమస్యగా మనం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా రేపొద్దున రాష్ట్ర పరిధి దాటి జాతీయ ప్రయోజనాలు ఆశించేమన్నా ముందుకెళ్ళాలనుకుంటున్నారా? నిస్సందేహంగా ఇది మామూలు విషయం కాదు, అంత తేలిగ్గా తీసుకోవాల్సినంత అవసరం అయితే ఇక్కడ కనపట్ల. అంటే తనకున్నటువంటి ప్రజాదరణ దృష్టిలో పెట్టుకొని కర్ణాటక కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, అలాగే కొన్ని హిందీ భాష ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో అంటే ఉత్తరాదిని సంబంధించి వారి చిత్రాలు కూడా ప్రజాదరణ పొందుతూ ఉంటాయి కాబట్టి దాదాపు భారతదేశ వ్యాప్తంగా అందరికీ తెలిసిన వ్యక్తి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు రేపొద్దున దీన్ని దృష్టిలో పెట్టుకొని సనాతన ధర్మాన్ని చేతబూని దాని ద్వారా హిందూ మత వ్యాప్తి కోసం ఏమన్నా ఆయన రేపొద్దున దేశవ్యాప్తంగా కంకణంగా బద్ధుడై ముందుకెళ్ళబోతున్నాడా? దీన్ని బట్టి కూడా రేపు ఈ విషయాలన్నీ చర్చకు రావడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఆయన ఏ పందాలో ఇది వెళ్ళాడనే దాని గురించి చూసుకుంటా ఉంటే ప్రస్తుతానికైతే కొన్నిసార్లు నిరసనలు ఎక్కువ శాతం స్వాగతిస్తానే ఉన్నారు. ఎందుకంటే ఎవరో ఒకరు ముందుకు రావాలి కాబట్టి ఇతను వచ్చాడనే భావనలో ప్రజలు ఉన్నారు. నిస్సందేహంగా ఆ ప్రణాళికతోటి ముందుకెళ్తే భవిష్యత్తు ఏం జరిగింది అనేది వేరే విషయం. ఇప్పుడు తెలంగాణ తమిళనాడు కావచ్చు, లేకపోతే తమిళనాడు రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్లకు వాళ్ళు ఏ విధంగా మాట్లాడుకుంటారో తప్ప దేశంలో ఎవరైనా సరే వాళ్ళ గురించి ఏదన్నా వాళ్ళ మనుషుల్ని ఏదన్నా అంటే అందరూ ఒకే తాటిపైకి వస్తారు. వాళ్ళ సంస్కృతి మీద కావచ్చు, వాళ్ళ భాష మీద కావచ్చు, వాళ్ళ ప్రయోజనాల మీద కావచ్చు, వేరే వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు ఉన్నాయంటే వాళ్ళందరూ ఒకటే అవుతారు. ఇది ఎప్పటి నుంచో మనం చూస్తూనే ఉన్నాం. రేపు పొద్దున ఇది ఏదన్నా చిలికి చిలికి గాలివానై వాళ్ళందరూ ఎదురు చేయడానికి కూడా వెనకాడరు. కాబట్టి ఇంతటితో ఇది ఆగుతుందా, ముందుకెళ్ళిద్దా అంటే దీన్ని రాజకీయ ప్రయోజనాలతోటి ముందుకు తీసుకెళ్లే క్రమం అయితే మనకి కనపడతా ఉంటుంది. కాబట్టి చూడాలి మరి.
సరే, అంటే ఒక్కసారి ఎవరైనా నోరు జారి ఒక వ్యాఖ్య చేసిన తర్వాత దానికి తిరిగి ఆ తప్పు తెలుసుకుని క్షమాపణ చెప్పిన తర్వాత ఆ టాపిక్ ని ఎవరైనా సరే అంతటితో వదిలేస్తారు, మళ్ళీ మళ్ళీ పునరావృతం చేయరు, మాట్లాడరు. కానీ పవన్ కళ్యాణ్ గారు sanatana dharma గురించి మాట్లాడుతూ కూడా ఆ ఉదయనిధి స్టాలిన్ చేసిన వ్యాఖ్యల్ని తిరిగి ఆయన ప్రస్తావించడాన్ని మనం ఎలా చూడాలి అంటారు మరి?
అదే చెప్పేది రా అదే ఆయన రేపు పొద్దున భారతదేశ వ్యాప్తంగా హిందూ సమాజం తరపున ఆయన నాయకత్వం వహించబోతున్నాడా, అది కనుక ఆయన ప్రకటిస్తే దాని గురించి మాట్లాడుకోవాలి. ఇంతవరకు అయితే ఇంతటితో సద్దుమణిగిద్దనే భావించాలి. ఒకవేళ ఇప్పుడు నిన్న తిరుపతి వరకే నేను మాట్లాడాను అని కనుక ఆయన భావిస్తే ఇంతటితోటి ఇది ఆగిపోతుంది. ఆయన చాలా అంశాలు లేవనెత్తాడు కదా.
అవును,
వేరే వాళ్ళు హిందువుల గురించి మాట్లాడినా దేవాలయాల గురించి మాట్లాడినా మనం మౌనంగా ఉండాలా, వాళ్ళైతే ఏమైనా మాట్లాడొచ్చా? న్యాయస్థానాలు కూడా అయ్యే పరిగణలో తీసుకుంటున్నాయి కదా, రాజకీయ నాయకులు కూడా అదే విధంగా మాట్లాడుతున్నారు కదా, అంటే వాళ్ళు సంతృప్తి పడితే చాలా. అత్యధిక జనాభా ఉన్న హిందువుల పరిస్థితి ఏంటి? మనం ఇంకా ఈ వాళ్ళ మాటలు పడాలా? మన దేవాలయాల మీద మన సంస్కృతి మీద దాడులు జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా? అతను మనోవేదన వ్యక్తం చేశాడు.
అవును,
అది మనోవేదన వ్యక్తం చేసిన దానికి పరిమితం అయిందా, లేకంటే ఈ అజెండాగా తీసుకొని ఆయన ముందుకెళ్తాడా అనేది నేను అడుగుతుంది. అప్పుడు మనం దాని గురించి ఇంకా మాట్లాడుకోవాలి.
అంటే ఒకవేళ ఈ విధంగా మాట్లాడడం వల్ల కేసులను కూడా ఎదుర్కొంటున్నారు పవన్ కళ్యాణ్ గారు.
సాధ్యమే, రాజకీయ నాయకులు రాజకీయానికి వచ్చిన తర్వాత ఇవన్నీ వాళ్ళు సిద్ధపడుతూ ఉంటారు. ఇవాళ ఎట్లా ఉందంటే, ఒకనాడు స్వాతంత్రం పోరాటం కోసం నాయకులు పోరాడుతూ ఉంటే వాళ్ళ మీద ఎన్ని అభియోగాలు ఎక్కువ ఉంటే వాళ్ళు స్వతంత్రం కోసం అంత బాగా పోరాడారనే పేరు ప్రఖ్యాతులు ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న రాజకీయ నాయకుల పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళ మీద కూడా అలాంటి అభియోగాలు ఎంత ఎక్కువ ఉంటే, ఎన్నిసార్లు వీళ్ళు జైలుకి వెళ్ళి వస్తే అంత గొప్ప వాళ్ళనే అభిప్రాయం ఈరోజు ప్రజలకి అలానే కలుగుతుంది. నాయకులు కూడా అదే విధంగా ఆలోచించుకుంటున్నారు.
అంటే ఇదే నేపథ్యంలో నిన్న ఆ వైవి సుబ్బారెడ్డి గారు ఒక కామెంట్ చేశారు. ఆ భగవద్గీత అయిపోయింది, తర్వాత అల్లాకి సంబంధించి ఖురాన్ది అయిపోయింది, ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, సో బైబిల్ ఎక్కడుందో వెతకాలా, ఎక్కడుంది బైబిల్ అంటే మీరు ఊసరవెల్లిలాగా మతాల్ని అడ్డు పెట్టుకొని కూడా రాజకీయాలు చేస్తున్నారు అంటూ కూడా ఒక లైన్ కూడా రాసుకొచ్చారు. మరి ఈ కామెంట్స్ అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మతాల్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తుంది అని భావించవచ్చా వాళ్ళన్న మాటల ప్రకారం?
ఇప్పుడు గతంగా చంద్రబాబు నాయుడు గారిని చూసుకుంటా ఉంటే ఆయన మతాలను అడ్డం పెట్టుకున్నాడా లేకపోతే అభివృద్ధిని పైన వైపు పయనించాడా అనేది స్పష్టంగా కనపడుతోంది. ఇప్పుడు అట్లానే కనపడతా ఉంది. ఈ గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు కావచ్చు, అక్రమాలు కావచ్చు, దానికి బాధ్యులైనటువంటి శాసనసభ్యులు కావచ్చు, మంత్రులు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళు చేసినవన్నీ స్పష్టంగా ఉన్నా కూడా ఇంకా ఈ నాయకులు ఇలా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు వాటి గురించి కంటే కూడా రాష్ట్ర అభివృద్ధి గురించి ముందుకెళ్తున్నారని భావించాలి కదా. వాళ్ళు కులాల మతాల కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలని భావన వాళ్ళకైతే లేదు. స్పష్టంగా మీకుందని అర్థమైపోతా ఉంది. మీరు ప్రతిదాన్ని ప్రతిదీ రాజకీయంతో ముడిపడే మీరు చేస్తా ఉన్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. దాంట్లో మనం మాట్లాడటానికి వెనకాడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి అలాంటి ఆలోచన వాళ్ళకు ఉందప్ప వీళ్ళకి లేదు. వీళ్ళు అది చేస్తారు అనుకుంటే అది వేరే విషయంగా ఉండేది. ఆ చేస్తారు అంటే మీరు చేసిన దానికి అటు పెట్టినమ్మకు అట్టున్నారు పెట్టమన్నట్టు మీరు ఒకటి చేస్తే వీళ్ళు రెండు చేసేవాళ్ళు. మరి మిమ్మల్ని వదిలేస్తున్నారు అంటే ఆ పందా వీళ్ళు ఎన్నుకోలేదనే కదా. ఆ ఒకవేళ మీరు అలా చేయాలని వాడు వీళ్ళు చేయట్లేదు కాబట్టి తొందర పెడుతున్నారేమో అని నాకు అనిపిస్తా ఉంది వాళ్ళు.
Okay okay right, thank you so much sir.